Welcome to me vantillu.
రాగి బూరెలు తయారు చేసుకోవడానికి గోధుమ పిండి ఒక కప్పు, రాగి పిండి ఒక కప్పు, పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు, వెండి కొబ్బరి తురుము కన్నా పచ్చి కొబ్బరి తురుమే taste బాగుంటుంది. bellam ఒక కప్పు, రాగి పిండి, గోధుమ పిండి, పచ్చి కొబ్బరి తురుము, యాలక పొడి కొంచెం వేసుకోండి, కొద్దిగా సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే తీపి వస్తుంది బాగా సాల్ట్ వేసుకుంటే. ఇలా కరెక్ట్ కొలతలు తీసుకొని చేసుకుంటే tasty గా ఉంటాయి, బాగుంటాయి.
స్వీట్.
ఒక బౌల్లో తీసుకొని bellam దీంట్లో వేసేసుకొని ఇది స్టవ్ మీద పెట్టి కొంచెం వాటర్ వేసేస్తాం. కొద్దిగా వేసుకోండి వాటర్, జస్ట్ కరిగేదాకే, అది పాకం ఏమి రానక్కర్లేదు. జస్ట్ ఇలా కరిగితే చాలు, పాకం ఏమి రానక్కర్లేదు. కాకపోతే వాటర్ వేసేటప్పుడు కొంచెమే వేసుకొని వాటరు bellam కరిగించుకోండి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పిండి లూజ్ అయిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ bellam వాటర్లో ఏమైనా నలకలు ఉంటాయేమో ఇలా చేసేసి వడకట్టేసేసుకోండి. ఇలా వడకట్టేసుకోండి. bellam మంచు బెల్లమే, ఏమి నలకలు లేవు. వాటర్ కొంచెం వేడిగా ఉంటాయి కాబట్టి ముందు స్పూన్తో ఇలా ఇలా కలుపుకొని తర్వాత చేయబెట్టి కలుపుకోవచ్చు. మొత్తం కలిపేసుకొని వేడి ఆరిపోయిన తర్వాత చేయబెట్టేసి నేను వేసిన వాటరే సరిపోయినాయి, bellam వేసిన వాటరే. చాలకపోతే కొంచెం మామూలు వాటర్ అయినా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకోవాలి, మరీ జావగా కలుపుకోకూడదు, మరీ గట్టిగా కలుపుకోకూడదు. ఇలా రావాలి. ఇంత ఇంత ఉండలు చేసుకొని చిన్న చిన్న ఉండలు, పెద్ద ఉండలు చేసుకుంటే పొంగవు, మరీ పలసగా చేసుకున్నా కూడా బాగోవు. ఇలా ఇంత ఇంత ఉండలు చేసేసుకోండి. ఇలా పేపర్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఇలా చిన్న గుడ్డ ముక్క తీసుకొని కొంచెం తడిపేసుకొని గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్లో చేయి తడుపుకొని ఇలా పోసేసుకొని ఇలా ఉండ చేసుకొని ఇట్లా చేసేసుకోండి. తడి కొంచెం గట్టిగా అనిపించిన పిండి మీకు కొంచెం నీళ్ళల్లో చెయ్యి అద్దుకొని ఇలా చేసేసుకోండి. కరెక్ట్గా చేసుకోండి. ఒక పక్క లావు ఒక పక్క సన్నగా చేసుకుంటే ఒక పక్క కరెక్ట్గా పొంగితే ఒక పక్క పొంగు అలా ఉంటాయి. ఇలా చేసుకొని ఇట్లా తీసి ఆయిల్లో వేసేసుకోవడమే. మనం ఏం కలిపెట్టనక్కర్లే, అదే పైకి వచ్చేస్తుంది, పొంగుతా పైకి వచ్చేస్తుంది. ఎక్కువ మాడబెట్టద్దు, కొంచెం కలర్ మారంగానే తిప్పేసేయండి. ఎక్కువ మాడితే బాగుండవు. ఒకటి పొంగి పైకి వచ్చిన తర్వాత ఇంకోటి వేయండి. అరిసెలైన అంతే కదా, మనము ఒక్కోటి ఒక్కోటి రెండు వేసుకుంటాం కదా, బూర్లకైనా అరిసెలకైనా అట్లా అనమాట. ఇవి కూడా ఈజీయే. పొంగుతూ రావాలంటే ఈ ట్రిప్ తెలిస్తే సరిపోతుంది, ఏముంది. ఆ కలర్ వచ్చేటట్టుకు మార్చేసేయండి. ఎక్కువ మాడబెట్టుకుంటే taste ఉండవు. బూరెలు ప్రతి బూరి ఇలా పొంగుతూ tasty గా బాగుండాలంటే మనం చెప్పే విధానాన్ని బట్టి పిండి కలుపుకోవాలి. పచ్చి కొబ్బరి వేసుకొని చేసుకుంటే చాలా tasty గా ఉంటుంది. ఎండు కొబ్బరి కన్నా పచ్చి కొబ్బరే బాగుంటుంది. అన్నీ కరెక్ట్గా నేను చెప్పిన కొలతలతో చేసుకున్నారంటే super గా ఉన్నాయి. అసలు సజ్జగారెలు కూడా దీని ముందు బలాదూర్, అంత taste బాగున్నాయి అన్నమాట. చూడు ఎంత మెత్తగా ఉన్నాయో, ఎంత మెత్తగా ఉన్నాయంటే అంత మెత్తగా ఉన్నాయి. కొబ్బరి ఎక్కువ వేసాం కదా, భలే అదిరిపోతుంది taste అయితే, చాలా tasty గా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి.